గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. simha rashi, ఈ జూలై మాసంలో simha rashi వారికి గోచార రీత్యా ఏ విధంగా ఉంది ఇప్పుడు తెలుసుకుందాం. మఖా నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి ఈ simha rashi యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అయితే ఈ నక్షత్రం తెలియని వారు మరి ఏ విధంగా చూసుకోవాలి అని బాధపడాల్సిన అవసరం లేదు. మీ పేరులో మొదటి అక్షరం మా కానీ, మీ కానీ, మూ కానీ, మే కానీ, యో కానీ, టా, టీ, టు, టీ అనే అక్షరములుగా కలవారు ఈ simha rashi యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా మీకు వర్తిస్తాయి. ఈ simha rashi వారికి ఈ జూలై మాసంలో ఆకస్మిక ధన ప్రాప్తి ఉంది. ఆకస్మిక ధనప్రాప్తి ఉంది ఈ simha rashi వారికి ఈ మాసంలో. ఈ నెల అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా తప్పకుండా చేస్తారు, విజయాన్ని సాధిస్తారు, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు.
గృహాలు కొనుగోలు చేయాలన్నటువంటి మీ కోరికని నెరవేర్చుకోగలుగుతారు. ఎలక్ట్రిక్ వాహనాలు, ఎలక్ట్రిక్ కార్లు కొనుక్కోవాలనుకున్నటువంటి మీ కోరిక కూడా తీరుతుంది. ఆర్థిక పరంగా అన్ని విధాలుగా అన్ని వైపుల నుంచి ఎదగగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ సమస్యలన్నీ కూడా సమసిపోతాయి. ఏ కోరికలైనా తీర్చుకోగలిగినటువంటి ఆత్మస్థైర్యము, ధైర్యం కూడా పొందగలుగుతారు. వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి స్త్రీలకు తప్పకుండా అద్భుతమైనటువంటి మంచి వివాహాలు విదేశాల్లో ఉన్న వాళ్ళే దొరికేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పురుషులకు స్త్రీలు, స్త్రీలకు పురుషులు. సంతాన యోగం ఉంది. సంతానం కోసం ప్రయత్నం చేస్తూ చాలా ఇబ్బంది పడి బాధపడుతున్న వారికి ఈ మాసంలో సంతాన యోగం కలిగేటువంటి యోగం కూడా ఉంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా వైద్యుల సహాయ సహకారాలతోటి తప్పకుండా రెండో సంతానం కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఉంటాయి. కొంత ధన నష్టం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీ జీవితంలో కొత్త స్త్రీలు పరిచయం అవుతారు. మీ జీవితం ఒక మలుపు తిరుగుతుంది. కానీ చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. మీ రహస్యాలు ఏవి కూడా చెప్పకండి, మీరు ఇబ్బందుల్లో ఇరుక్కుంటారు. రాజకీయ నాయకులకు కొన్ని ఇబ్బందులు కలుగుతాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. నమ్మిన వాళ్ళే మోసం చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇబ్బంది కొన్ని వస్తాయి, బయటపడేటువంటి సూచనలు కూడా మీకు ఉంటాయి. టీవీ రంగంలో ఉన్నవారు, సినిమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త క్యారెక్టర్లు చేస్తారు ఆర్టిస్టులు, డైరెక్టర్లు ఎప్పటి నుంచో అవకాశం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఖాళీగా ఉన్న డైరెక్టర్లు కూడా మంచి అవకాశం ఇచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు కొత్త కొత్త కథల్ని ఎంచుకోవడం, మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడం కూడా జరుగుతుంది ఈ మాసంలో. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత, దాంపత్య జీవితం కూడా ఏర్పడేటటువంటి సూచనలు ఉన్నాయి. పిల్లల కోసం మంచి మంచి ప్రణాళికలు వేసుకుంటారు. వాళ్ళని ఇతర దేశాలు ఎలా పంపించాలి, అక్కడ చదువు కోసం ఎలా చేయాలనేటువంటి మంచి ఆలోచనలు ఉంటాయి. మీ మధ్య మూడో వ్యక్తి వల్ల కొంత ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ మూడో వ్యక్తికి మీ విషయాలు చెప్పకండి. ఏ పనినైనా సరే చాకచక్యంగా చేయగలిగేటువంటి అవకాశం ఈ జూలై మాసంలో ఉంది ఈ రాశి వారికి. ఏ పనైనా చాకచక్యంగా చేస్తారు. సంఘంలో కూడా మంచి గౌరవ మర్యాదలను పొందగలుగుతారు. కుటుంబ పరంగా, బంధువుల పరంగా మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చుకుంటారు ఈ రాశివారు. స్నేహితుల వలన కొంత ఇబ్బంది కూడా కలిగేటట్టు సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరంగా సహాయం కూడా ఏర్పడుతుంది స్నేహితుల వలన. కుటుంబంలో పనులన్నీ కూడా బాధ్యతాయుతంగా నెరవేర్చుకోగలుగుతారు వీరు. కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లు కేసులు అన్నీ కూడా బయటపడేటువంటి సూచన. అంటే కోర్టు కేసుల నుంచి బయటపడతారు. పోలీస్ స్టేషన్లో కొన్ని ఇబ్బందులతో కేసులున్నా వాటి నుంచి కూడా బయటపడేటువంటి సూచనలు కనబడుతాయి. విదేశాల్లో విద్యాపరంగా రాణించాలనుకునే వారికి తప్పకుండా వీసాలు లభిస్తాయి. మీరు అనుకున్నటువంటి సీట్లు కూడా పొందగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. పాత వాహనాలను మార్చి కొత్త వాహనాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు. విదేశాల్లో ఉన్నవారు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలనేటువంటి ఆలోచనతో మంచి భాగస్వామితో కలిసి పెట్టుబడులు పెట్టేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
ఉద్యోగస్తులు ఉద్యోగాల్లో మంచి అభివృద్ధిని పొందగలుగుతారు. అలాగే కుటుంబంలో మంచి శుభకార్యాలు చేయగలుగుతారు. ఏ పనినైనా దిగ్విజయంగా సాధించేటువంటి శక్తి మీకు ఈ నెలలో ఉంటుంది. ప్రేమికుల మధ్య మంచి వివాదాలన్నీ తీరిపోతాయి. విడిపోయినటువంటి ప్రేమికులు కూడా కలుసుకోగలుగుతారు. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల్లో కొత్త మలుపులు జరుగుతాయి. అలాగే అందరిలో మంచి పేరు తెచ్చుకుంటారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మీ గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ని ఈ మాసంలో రీచ్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అప్పు చేసైనా సరే పెట్టుబడులు పెడతారు. భాగస్వాములతో కలిసి వ్యాపారాలు చేస్తారు. బంగారం కొనుక్కోవాలన్నటువంటి ఆశ స్త్రీలకు తప్పకుండా ఈ నెలలో నెరవేరుతుంది. విలువైనటువంటి వస్తువులు కొనుక్కోగలుగుతారు. విలువైనటువంటి వస్త్రాలు కొనుక్కోగలుగుతారు. బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇంకా కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా మీరు ఎదగాలి అనుకుంటే శ్రీ లక్ష్మీ నారాయణ స్వామిని దర్శనం చేసుకోండి. మహాలక్ష్మి అమ్మవారికి కమలాలతోటి పూజ చేసుకోండి. తప్పకుండా మీకు ఆర్థిక పరిస్థితి ఇంకా బాగా ఎదుగుతుంది. మహాలక్ష్మి అనుగ్రహ కటాక్షాలు కలుగుతాయి. ఆవుకి గ్రాసాన్ని తినిపించండి, అద్భుతంగా రిజల్ట్ వస్తాయి. మీరు ఇంకా వ్యక్తిగత జాతకాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు తప్పకుండా ఈ కింద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. తప్పకుండా నేను సహకరిస్తాను. సర్వే జనా సుఖినో. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి తెలంగాణ ప్రాంత బోనాలు పండుగను కనులారా చూద్దాం. ఈ తెలంగాణ ప్రాంతంలో అమ్మలను గన్న అమ్మ ఆ జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు. ఈ పండుగ అద్భుతంగా ఉంటుంది. ఆ జగన్మాతను బోనాన్ని సమర్పిస్తారు. ఇది ఈ తెలంగాణ యొక్క సాంప్రదాయం. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తారట. అమ్మలను గన్న అమ్మకు, ఆ జగన్మాతకు, శక్తి స్వరూపిణికి సారిని సమర్పించుకుంటారు ఈ ప్రాంత ప్రజలు. ఆ తల్లి చల్లని చూపులు మా మీద ఉండాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్రేగు మహమ్మారి వచ్చి చాలామంది చనిపోవడం జరిగింది. ఆ సమయంలో ఆ అమ్మవారిని ప్రార్థించారు. అమ్మా, ఈ యొక్క వ్యాధి నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అని ప్రార్థించారు. అప్పుడు ఆ అమ్మవారు ఆ ప్లేగు వ్యాధిని పారద్రోలారు. అప్పటి నుంచి కృతజ్ఞతగా ఈ బోనాలు పండుగను చేసుకుంటూ ఉన్నారు. తెల్లవారుజామున నిద్రలేసి ఆడపడుచులు తలారా స్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించి అమ్మవారి వద్ద కొత్త పొయ్యిని తీసుకుని అక్కడ కొత్త కుండలో బియ్యాన్ని, పాల్ని, బెల్లాన్ని వేసి పాయసాన్ని చేస్తూ పైన చుట్టూ వేపాకులను పెట్టి దాని మీద మరొక కొత్త కుండను ఉంచి రంగురంగులుగా తీర్చిదిద్ది దానిపైన దీపాన్ని వెలిగిస్తారు. అలా వెలిగించిన దీపం తోటి ఆ కుండలని తలపై ధరించి అమ్మవారు ఉన్నటువంటి గోల్కొండ కోట బయలుదేరుతారు. గోల్కొండ కోటలోని జలదాంబిక ఆలయంలో మొదలైనటువంటి ఈ యొక్క బోనాలు సికింద్రాబాదు, ఉజ్జయిని, మహంకాళి, లాల్ దర్వాజా, సింహవాహిని ఆలయాల్లో పలు ప్రాంతాల్లో సాగుతాయి. అక్కడికి వెడతారు ఆ ప్రాంతాల్లో ఉన్నవారు. డప్పుల మోతలతో, గజ్జల సవళ్లతో, పోతరాతుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలే తెలంగాణ ప్రాంతంలోని బోనాల పండుగ. రంగరంగ వైభవంగా కన్నుల పండుగ. ఆత్మీయులు, బంధువులు అందరూ కలుసుకుని ఏకంగా ఈ పండుగను సాగించుకుంటారు ఈ తెలంగాణ ప్రాంతంలో. ఈ పండుగ దుష్ట శక్తులను పారదోలుతుందని మరియు సమాజ శ్రేయస్సు కోరుతుందని నమ్మకం. బోనాల పండుగ మహిళలు ఎక్కువగా పాల్గొంటారు. మహిళలు బోనం తయారు చేసి ఆ కుండ తలపైన అమ్మవారికి సమర్పించేదాకా వాళ్ళు ఉపవాసం ఉంటారు. అమ్మ దగ్గరకు వచ్చి అమ్మకి సమర్పించి ప్రసాదాన్ని స్వీకరించుకుంటారు. ఈ పోతరాజుల విన్యాసాలను చూస్తారు. తర్వాత బోనం ఎత్తుకున్న తర్వాత వీళ్ళు చేసేటువంటి నృత్యాన్ని అద్భుతంగా ఉంటుంది. ఈ బోనం ఎత్తుకున్న వారి యొక్క నృత్య సముదాయం డప్పుల చప్పుళ్లతోటి, డప్పుల చప్పుల యొక్క నాదానికి అడుగులు వేసుకుంటూ అంబాబై నాదే అనుకుంటూ రకరకాల జానపద గేయాలతోటి విన్యాసాలు చేసుకుంటూ అందరి మనసును ఆహ్లాదకరాన్ని పరుస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగుతుంటారు. శివశక్తి విన్యాసాలతోటి, డప్పుల చప్పులతోటి ఈ ముందుకు సాగుతూ ఉంటారు ఈ ఆడపడుచులు. హైదరాబాద్లో, సికింద్రాబాద్లో జరిగేటువంటి జాతరలో భవిష్యవాణిని కూడా తెలుసుకోగలుగుతారు వీరు. అలాగే నెల రోజుల పాటు సాగే ఈ బోనాల పండుగ ఆనందదాయకంగా ఉంటుంది, కన్నుల పండుగ ఉంటుంది. ప్రతి వారికి కూడా ఈ బోనాలు చేసుకోవాలన్నటువంటి ఆశ, ఆహ్లాదం కలుగుతుంది. మనసులో ఉన్న కోరికని అమ్మవారి చెప్పుకొని ఆ కోరిక తీరిన తర్వాత ఈ బోనాల పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ ఆచారంగా, సాంప్రదాయంగా ఉంటుంది the బోనాల పండుగ.